నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అనారోగ్యం కారణంగా చనిపోయారు. అయితే ఈ సందర్భంగా భారత ఆర్థిక వ్యవస్థకు, ఇండియన్ ఎకానమీకి ఆయన చేసినటువంటి సేవలు ఎలాంటివి, అలాగే ప్రధానమంత్రిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వర్తించారు. దానిపైన భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఈ సందర్భంగా ముందుగా మనం ఇండియన్ ఎకానమీలో ఈ ఆర్థిక సంస్కరణల్ని తీసుకురావడంలో కానీ అమలు చేయడంలో కానీ మన్మోహన్ సింగ్ గారి పాత్ర ఎలాంటిది, ఈ భారత ప్రజలు ఎలా ఆయన్ని ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు, వివి లక్ష్మీనారాయణ గారు అందుబాటులో ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే.
లక్ష్మీనారాయణ గారు, ముందుగా మన్మోహన్ సింగ్ గారి ఈ మృతి పట్ల మీకు ఎప్పుడు తెలిసింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎలా చూస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ manmohan singh గారిని ఎలా గుర్తుపెట్టుకుంటారు బేసిక్గా ఇన్ your memories?
Yeah yeah. ఉదయాన్న లేవగానే నాలుగు గంటలకి ఈ ఒకసారి వాట్సాప్ తీస్తే అందులో సడన్ గా ఈ మెసేజ్ కనపడ్డాయి. సో అప్పుడు నేను చూసి వెళితే I think నిన్న రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు వారు ఫైనల్ గా అయినట్టు ఎయిమ్స్ వాళ్ళు డిక్లేర్ చేశారని చూశాను. I felt very bad. ఎందుకంటే భారతదేశానికి ఆర్థిక రంగంలో ఒక దశ దిశ నిర్దేశించింది మన్మోహన్ సింగ్ గారు. ఎందుకంటే ప్రస్తుతం భారతదేశం ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ అని, త్వరలో థర్డ్ ప్లేస్కి వెళ్తోందని మనం చెప్పుకుంటాం. సో దీనికి బీజాలు ఏవైతే పడ్డాయో అవి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉంటుండగా, pv narasimha rao గారు ప్రధానమంత్రి ఉండగా జరిగిన విషయం.
అవును
కాబట్టి ఆ విషయంగా మీరు తీసుకుంటే లిబరలైజేషన్ కానీ గ్లోబలైజేషన్ కానీ వీటిని తర్వాత లైసెన్స్ రాజ్, ఇన్స్పెక్టర్ రాజ్ అనేవాడు ఇంతకుముందు. ఎందుకంటే మీరు భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పబ్లిక్ సెక్టర్ డెవలప్మెంట్ ఎక్కువగా చేశాం మనం. ప్రైవేట్ కన్నా పబ్లిక్ సెక్టర్ని ఎక్కువగా డెవలప్ చేసి అన్ని కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలి. ఎందుకంటే సోషలిజం కాన్సెప్ట్స్ తో మా అప్పుడు ముందుకు వెళ్ళిన సందర్భాలు అవన్నీ. సో ఈ సందర్భాల్లో తీసుకుంటే పబ్లిక్ సెక్టర్ చాలా మటుకు వేస్ట్ అవుతుంది, తర్వాత కరప్షన్ ఎక్కువగా పెరిగింది. ఈ సందర్భాలలో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
అవును
అప్పుడు యాక్చువల్గా మన్మోహన్ సింగ్ గారు వచ్చి మన దేశం యొక్క ఆర్థిక ప్రగతిని ముందుకు వెళ్ళాలంటే సంస్కరణలు తీసుకురావడం చాలా అవసరం అన్నది ఆయన ప్రధానంగా చెప్పిన విషయం. కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు pv narasimha rao గారు ప్రధానమంత్రిగా అవుతూ ఆయన ఫైనాన్స్ మినిస్టర్ అన్నది చాలా క్రూషియల్. ఎందుకంటే అంతకు ముందు కామర్స్ మినిస్టర్ గా ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి గారు ఒక నోట్ ఇచ్చారట, సారీ pv narasimha rao గారికి. తీసి అందులో ఏ విధమైన మార్పులు రావాలి అని ఆయన ఒక నోట్ తయారు చేసి, అది అంతకుముందు ఆయన కామర్స్ మినిస్టర్ గా ఉన్నప్పుడు తయారు చేసింది వీరికి ఇచ్చారట. pv narasimha rao గారు ఫోన్ చేసి అడిగితే అందులో ఆయన ప్రధానంగా చెప్పింది ఏంటంటే, Finance minister is going to be crucial in your ministry అని చెప్పారట ఆయన.
ఓకే
అప్పుడు ఎవరిని ఎన్నుకోవాలా అన్నది కూడా ఒక ప్రశ్న. చాలా మంది ఏమనుకున్నారంటే ప్రణబ్ ముఖర్జీ గారిని ఫైనాన్స్ మినిస్టర్ గా పెడతారనుకున్నారు, కొంతమంది చిదంబరం గారు అవుతారని అనుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఫైనల్ గా I think IG Patel గారే నాకు ఆయన ఉండేవారు. ఆయన ఇంతకుముందు కూడా రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గా చేశారు. ఆయన మళ్ళా ఫారిన్ నుంచి వచ్చేసి గుజరాత్ లో సెటిల్ అయ్యారు, కానీ ఆయన ఒప్పుకోలేదన్నారు. ఆ తర్వాత డాక్టర్ పిసి అలెగ్జాండర్ ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ కి chief adviser or principal secretary to prime minister, ఆయన మన్మోహన్ సింగ్ గారి పేరును సజెస్ట్ చేశారు. అంటే pv narasimha rao గారు అప్పటి నుంచి ఆయనకు అనుభవం ఉంది వీరి గురించి. ఎందుకంటే rajiv gandhi గారికి చెప్పి ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్ గా manmohan singh గారిని పెట్టమని చెప్పింది pv narasimha rao గారే.
ఓకే.
ఆ విధమైన అనుభవం వారికి ఉండడం వల్ల వారిని తీసుకోవడం. అప్పుడు I think ఆ టైంలో యూజీసీ చైర్మన్ గా ఉన్నారనుకుంటాను manmohan singh గారు. ఆ టైంలో వారిని తీసుకొచ్చి ఫైనాన్స్ మినిస్టర్ గా చేయడం జరిగింది. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యంతో చూశారు. ఆ తరువాత ఏవైతే సంస్కరణలు, ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి ఆ టైంలో ఎలా ఉండిందంటే భారతదేశం దగ్గర కేవలం రెండు వారాలకు మన ఇంపోర్ట్ బిల్లు, దిగుమతుల బిల్లు ఏదైతే ఉందో అది చెల్లించేంత మాత్రమే ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉన్నాయి మన దగ్గర, విదేశీ నిల్వలు, విదేశీ మారక నిల్వలు. అంటే యాక్చువల్గా ఒక కంట్రీ సేఫ్ అంటే సుమారుగా మూడు నెలల ఈ డిపాజిట్స్ ఉండాలి, రిజర్వ్స్ ఉండాలి. కానీ మన దగ్గర అప్పుడు కేవలం రెండు వారాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అన్నది ఒక పెద్ద ప్రశ్న. దానికి ఒకే ఒక మార్గం ఏంటంటే రూపీని డివాల్యూ చేయడం. రూపీని డివాల్యూ చేస్తే ఏమవుతుందంటే దాని ప్రభావం మనకు ఎక్కువగా మన దగ్గర అమౌంట్ వస్తుంది. అంటే ఒక డాలర్కి ఎక్కువ రూపాయలు వస్తాయి. సో ఆ విధంగా రెండు సెటప్ లో ఆయన జూలై ఫస్ట్, జూలై థర్డ్ అనుకుంటా రెండు ఇవి చేశారు, రూపీ డివాల్యుయేషన్. తర్వాత ఏంటంటే బడ్జెట్ లో ఈ విధమైన సంస్కరణలు తీసుకొచ్చారు. ముఖ్యంగా pv narasimha rao గారిని మనం అభినందించాలి. ఎందుకంటే నరసింహారావు గారు manmohan singh గారిని ఫైనాన్స్ మినిస్టర్ గా ఉండమంటే ఆయన అడిగింది ఏంటంటే, నాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి, మీరు నాకు పూర్తిగా సహకరించాలి. ఈ రెండు manmohan singh గారు పెట్టిన కండిషన్స్.
కండిషన్స్. ఓకే.
దానికి pv narasimha rao గారు ఫ్రీ హ్యాండ్ ఇస్తాను, మీ పాలసీస్ ఏవైతే చెబుతారో అవి గనక విజయవంతమవుతే ఆ క్రెడిట్ ఏదైతే ఉంటుందో అది మేమంతా తీసుకుంటాం, సపోజ్ అవి గనక ఫెయిల్ అయితే మీరు వెళ్లాల్సి వస్తుంది అని చెప్పారట ఆయన, అంటే జోకింగ్ గా.
ఓకే.
సో అప్పుడు ఆయన రెడీ అయ్యారు. అయ్యి బేసిక్ గా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్, తర్వాత మన ఎకానమీని ఓపెన్ చేయడము, అంటే ఫారిన్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చారు.
అవును.
ఆ తరువాత మరి ఆర్థిక స్థితి బ్రహ్మాండంగా మెరుగుపడింది. మీరు ఒకసారి చూసుకుంటే నైన్టీ వన్ నుంచి, ఎందుకంటే భారతదేశ ఆర్థిక చరిత్రలో ninety one to ninety six is a very important period అంటారు.
అవును.
చాలా మంది ఏమన్నారంటే అప్పుడు manmohan singh గారు ఫారిన్ కంట్రీలో పనిచేస్తూ ఆయన చాలా డాలర్స్ తెచ్చుకున్నారు ఇక్కడికి, ఎందుకంటే అక్కడ డాలర్స్ లో పే చేసేవాడు కదా, డాలర్స్ ఇక్కడ తెచ్చుకున్నారు.
అవును.
ఆయన ఎప్పుడైతే రూపీని డివాల్యూ చేశారో అప్పుడు ఏమవుతుందంటే ఆ డాలర్లకి ఎక్కువ రూపాయలు వస్తాయి ఆయనకి. సో అందువల్ల మీరు ఆ విధంగా చేశారు అని ఆయన మీద అనుమానం రాకుండా ఆయన ఏం చేశారంటే ఆయన దగ్గర ఉన్న డాలర్లన్నింటినీ కూడా ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ గా ఆయన కట్టేశారు.
ఓకే ఓకే ఆహా
అంటే అంటే ఒక ఆర్థిక మంత్రి ఏ విధంగా ఆలోచిస్తారన్నది మనం చూడాలి. ప్రజలు మీరు చేసి మీ దగ్గర డాలర్లో ఎక్కువ రూపాయలు మీరు సంపాదించుకుని అది మీరు ఎంజాయ్ చేస్తున్నారా అనకుండా దాన్ని పిఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేశారు ఆయన.
తన నిజాయితీని నిరూపించుకోవడానికి.
నిజాయితీని అక్కడ అంటే నా స్వార్థం కోసం చేయలేదు, దేశ ప్రయోజనాల కోసం చేశామని ఆయన చెప్పాల్సిన ఒక ఆ విధమైన సంఘటన. తర్వాత ఏమైందంటే ఈ సంస్కరణలు తీసుకురావడానికి అప్పుడున్న పరిస్థితులు కూడా మనం ఆలోచించాలి. అది pv narasimha rao గారి ధైర్యం అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ కు మెజారిటీ లేదు, రెండు వందల నలభై ఐదు సీట్లే ఉన్నాయి వాళ్ళకి. తర్వాత అక్కడ కొయిలేషన్ గవర్నమెంట్ అన్ని కలగాపులంగా ప్రభుత్వాన్ని నడిపారు అక్కడ ఐదు సంవత్సరాలు. ఆ సందర్భంగా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం అంటే అది సాహసోపేతమైన చర్యగానే చెప్పొచ్చు. ఎందుకంటే కమ్యూనిస్ట్ వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది అప్పుడు. I think సిపిఐఎంకి ముప్పై ఐదు, తర్వాత సిపిఐకి పద్నాలుగు సీట్లు ఉన్నాయి. కానీ కమ్యూనిస్టులు సాధారణంగా ఈ ఓపెనింగ్ అప్ ఆఫ్ ఎకానమీకి వారు సంసిద్ధంగా ఉండరు. అయినా కూడా ఇక గత్యంతరం లేదు, ఆ పరిస్థితిలో మనం ఉన్నామని ఆయన అందరినీ కన్విన్స్ చేయగలిగారు తన బడ్జెట్ స్పీచ్ లో. తర్వాత రెండవది ఏంటంటే బాంబే గ్రూప్ అని ఒకటి ఉంటది భారతదేశంలో. అంటే మనకు ఆ రాజధాని ఢిల్లీ అయినా ఆర్థిక రాజధాని ముంబై, బాంబే.
అవును అవును
కాబట్టి అక్కడ ఇండస్ట్రియల్ అంద ఇండస్ట్రియలిస్ట్ అందరూ కూడా వాటిని బాంబే గ్రూప్ అంటారు. అంటే దేశ ఆర్థిక పరిస్థితిని వాళ్ళు శాసిస్తుంటారు, వాళ్ళు సలహాలు ఇస్తుంటారు. వాళ్ళు కూడా ఈ విధంగా లిబరలైజేషన్ అవ్వడానికి పెద్దగా సముఖంగా లేరు. తర్వాత మూడవ ముఖ్యమైన విషయం, కాంగ్రెస్ లెగసీ ఒకసారి తీసుకుంటే ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ వీరందరూ కూడా సోషలిజం అన్నదాన్ని ముఖ్యంగా మాట్లాడారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ప్రైవేటైజేషన్ తర్వాత లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ చేయడం వల్ల ఈ ప్రైవేటైజేషన్ అన్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకువెళ్ళారు. అయినా కూడా ధైర్యం చేశారు. అయినా కూడా ఈయన ధైర్యం చేసి, అంటే ముఖ్యంగా pv narasimha rao గారు ధైర్యం చేసి దీన్ని ముందుకు తీసుకువెళ్ళారు. అది ఆయన్ని మెచ్చుకోవాలి.
అవును అవును
కాబట్టి ఈ విధంగా ఇన్ని అడ్డంకులున్నా, అంటే మెజారిటీ లేకపోవడం, లెఫ్ట్ పార్టీలు అపోజ్ చేయడం, మూడవది బాంబే గ్రూప్ అపోజ్ చేయడం, నాలుగవది కాంగ్రెస్ లెగసీ ని పక్కకు పెట్టి ఇవన్నీ తీసుకురావడం అంటే చాలా సాహసోపేతమైన చర్య. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే manmohan singh గారికి ఉన్న క్రెడిబిలిటీ. అంటే అంతర్జాతీయ స్థాయిలో ఆయన రిజర్వ్ బ్యాంక్ లో పనిచేశారు, తర్వాత సౌత్ కమిటీ కూడా, సౌత్ కమిషన్ కూడా అక్కడ యుఎన్ లో పనిచేశారు, అన్టాక్ట్ అని ఉంటుంది అందులో పనిచేశారు, తర్వాత ఆయన ఆక్స్ఫర్డ్ కేంబ్రిడ్జిలో చదివారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన క్రెడెన్షియల్స్. మన డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్ గా ఉండినారు. సో వీటన్నిటి వల్ల ఈయనకు ఎకనామిక్స్ లో బాగా తెలుసు కాబట్టి ఈయన చెబుతున్నది కరెక్ట్ అని అందరూ వాళ్ళ మీద అభిప్రాయం కలుగజేశారు ఆయన.
సో అందువల్ల ఈ సంస్కరణలు వచ్చాయి, లేకుంటే ఈ సంస్కరణలు వచ్చేవి కావు. ఇవి రాకుండా ఉంటే మటుకు దేశం ఎక్కడో ఉండేది, అంటే మనం ఆర్థికంగా చాలా వెనకబడిపోయి ఉండేవాళ్ళం. సో ఆ క్రెడిట్ మనం మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వాలన్నది మొట్టమొదటిసారిగా మనం ఆలోచించాల్సిన ప్రధానమైన అంశమని ఆర్థిక మంత్రిగా, ఆయన ఆర్థిక మంత్రిగా ఏ విధంగా మన ఎకానమీని, మన ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకువెళ్లారన్న దాని గురించి మనం ఆయనకు ఖచ్చితంగా దేశం ఆయనకు రుణపడి ఉండాలి అని నేను చెబుతానండి.
ఎస్, కరెక్ట్. మీరు అన్నట్టుగా ఆర్థిక మంత్రిగా ఆయన చేసినటువంటి సేవలు, తీసుకున్నటువంటి చొరవ, pv narasimha rao గారితో కలిసి ఆయన చేసినటువంటివన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించాల్సిందే, అందులో ఏమి సందేహం లేదు. అయితే ఈ ఈ విమర్శ అయితే ఉంది, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఇవేవి కూడా ఆయన సొంతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కావు. కేవలం కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం, అధిష్టానం, ఇంకా చెప్పాలంటే sonia gandhi గారు ఏం చెప్తే అది ఇక్కడ తీసుకొచ్చి ఆయన అమలు చేశారు తప్పితే సొంతంగా ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు అని చాలామంది విమర్శ. దీని మీద మీరేం చెప్తారు?
ఆయన రెండు టెన్యూర్లు ప్రైమ్ మినిస్టర్గా చేశారు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు. మొట్టమొదటిసారిగా రెండు వేల నాలుగులో ఎప్పుడైతే యూపీఏ ప్రభుత్వం ఏర్పడిందో, చాలా మంది యూపీఏ అందరూ వాళ్ళు మెజారిటీ ప్రభుత్వం స్థాపించే స్థితికి ఉన్నామని తెలిసినప్పుడు చాలా మంది sonia gandhi గారు వారు ప్రైమ్ మినిస్టర్ అవుతారని చెప్పి అనడం మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఆ సమయంలో వారు విదేశాలకు చెందిన వాళ్ళు, ఈ విధమైన క్యాంపెయినింగ్ అప్పుడు జరిగింది కాబట్టి దాన్ని పక్కన పెట్టి వారు యూపీఏ కన్వీనర్ గా అయ్యారు. తర్వాత ప్రైమ్ మినిస్టర్ గా మన్మోహన్ సింగ్ గారిని అక్కడ నియమించడం జరిగింది. సో అప్పుడు ఆయన పగ్గాలు తీసుకున్నారు దేశం యొక్క నేతృత్వం గురించి. సో మొదటి టెన్యూర్ ఏదైతే ఉందో మన్మోహన్ సింగ్ గారికి, ఆయన ఆర్థిక సంస్కరణలు ఏవైతే ఉండినాయో వాటిని అలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన విశేషమైన అనుభవం. ఆ తరువాత మీరు చూసుకుంటే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ ఇరవై ఆరున, అంటే ఈ రోజు మనం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మాట్లాడుతున్నాం, ఈ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల నాలుగులో పెద్ద సునామీ వచ్చింది. యాక్చువల్గా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే భారతదేశాన్ని మిగతా ప్రాంతాన్ని కూడా ఈ సునామీ కుదిపివేసింది. కానీ అప్పుడు ఆయన వెంటనే చాలా నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన సాధారణంగా ఏంటంటే వీరు ఎక్కువగా మాట్లాడరు అని అనుకుంటుంటారు, కానీ ఈ దేశ విపత్తు ఏదైతే ఉందో ఆ సందర్భంగా కొన్ని గంటలలో ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. దాని గురించి ఆయనతో పాటు పనిచేసిన అనేక మంది ఆఫీసర్లు మాట్లాడుతుంటారు ఇప్పటికి కూడా. మొట్టమొదటి ఏం చెప్పిందంటే ఆయన, భారతదేశం ఎటువంటి విదేశీ సహాయాన్ని తీసుకోదు అన్నది ఫస్ట్ డెసిషన్.
ఓకే.
రెండవది, భారతదేశం సహాయం తీసుకోకపోగా ఇతర దేశాలు ఏవైతే ఈ సునామీ యొక్క కెరటాల వల్ల పోయాయో, సుమారుగా ఇండియన్ ఓషన్ తీసుకుంటే, హిందూ మహాసాగరం తీసుకుంటే ఆ రెండు లక్షల ముప్పై వేల మంది చనిపోయారు దీంట్లో. ముఖ్యంగా ఇండోనేషియా వారికి వెంటనే సహాయార్థం ఏం చేశారంటే ఈయన నేవీ తర్వాత ఎయిర్ ఫోర్స్ వాళ్ళని ఇండోనేషియాకు, శ్రీలంకకు, మాల్దీవ్స్ కి పంపించారు. ఆయన సుమారుగా ఒక ముప్పై రెండు షిప్స్ పంపించారు. ఐదు వేల ఐదు వందల ట్రూప్స్ ఇంటర్నేషనల్ ఎఫర్ట్ లో ఈయన కూడా భాగస్వామ్యం అయ్యారు అక్కడ.
అక్కడ ముఖ్యంగా యుఎస్, జపాను, ఆస్ట్రేలియా వీళ్ళు కూడా ఉన్నారు ఈ సహాయం అందించడంలో. దానికి ఇండియా కూడా భాగస్వామ్యం అయింది. ఆ తరువాత ఈ విధంగా అందిస్తున్నప్పుడు ఏంటంటే మన భారతదేశం యొక్క సహాయ చర్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ దేశాలు కూడా మెచ్చుకున్నాయి. దాని తర్వాత ఏమైందంటే ఈ క్వాడ్ అన్నది ఒకటి ఏర్పడింది, క్యూఏడి.
అవును
మనం మాట్లాడు మన మోడీ గారు కూడా వెళ్ళొచ్చారు ఇక్కడికి అమెరికాకి.
అవును అవును
అంటే U S, Japan, Australia and India ఈ నాలుగు కలిసి ఒక క్వాడ్ గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదొకటి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి మొదలవుతున్నాం. ఆ తర్వాత రెండు వేల ఐదవ సంవత్సరంలో సమాచార హక్కు చట్టం అన్నదాన్ని ఆయన ఇంప్లిమెంట్ చేశారు. సమాచార హక్కు చట్టం, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మనం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని గట్టిగా చెప్పుకుంటున్నామో వాటన్నికి కూడా ఆయన మొదలుపెట్టింది రెండు వేల ఐదవ సంవత్సరంలో ఇది వచ్చి. ఆ తర్వాత రెండు వేల ఐదులోనే NREGA, National Rural Employment Guarantee Act, Mahatma Gandhi National Rural Employment అంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హక్కు అన్నదాన్ని తీసుకురావడం జరిగింది రెండు వేల ఐదవ సంవత్సరం. ఆ తర్వాత రెండవ దీంట్లో తర్వాత ఓబీసీకి ఎడ్యుకేషన్ లో కూడా కోటాలు కల్పించడం ఆయన ఉన్నప్పుడే జరిగింది. అంతకుముందు కేవలం ఎస్సీ ఎస్టీకి మాత్రమే ఉండేది. ఆ తర్వాత ఓబీసీకి కూడా విద్యలో ఈ విధంగా రిజర్వేషన్స్ అన్నవి తీసుకురావడం జరిగింది, కోటా. ఆ తర్వాత చూసుకుంటే మీరు రైట్ టు ఎడ్యుకేషన్ అన్నది తీసుకురావడం జరిగింది, విద్యా హక్కు చట్టం, ఇది కూడా రెండు వేల తొమ్మిదిలో తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మీరు చూసుకుంటే food security act, right to education act తో పాటు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఒకటి, అది రెండు వేల పదమూడులో తీసుకున్నారు. తర్వాత right to food or national food security act అన్నది కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి వారి అధ్యక్షతన మనకు చూసుకుంటే ఈ విధంగా ఆ దేశంలో ఉన్న అతి ముఖ్యమైన చట్టాలను తీసుకురావడం జరిగింది ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. తర్వాత ఇంకొకటి కూడా మనం ఆలోచించాలి. ఆయన ఫస్ట్ టర్మ్ లో ఏమైందంటే జపాన్ వాళ్ళు ఏం చేశారంటే భారతదేశానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో మనం పొఖరాన్లో న్యూక్లియర్ బ్లాస్ట్ చేసాం వాజ్పేయి గారు ఉన్నప్పుడు. ఆ సమయంలో ఏమైందంటే జపాన్ వాళ్ళు భారతదేశం నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అంటే ఈ విధంగా న్యూక్లియర్ టెస్ట్ కండక్ట్ చేయడం అన్నది అది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు భారతదేశానికి దూరంగా వెళ్ళిపోయారు. కానీ వీరు ఏం చేశారంటే ఈయన వచ్చాక, మన్మోహన్ సింగ్ గారు వచ్చాక ఆయన వారికి దగ్గర చేసుకున్నారు మళ్ళా జపాన్. ఈ ఐసోలేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని తొలగించుకొని ముఖ్యంగా ఈ క్వాడ్ తర్వాత ఈ సహాయ చర్యల వల్ల జపాన్ వాళ్ళు మళ్ళా భారతదేశానికి దగ్గరయ్యారు.
ఓకే
తర్వాత ముఖ్యమైనది ఏంటంటే సివిల్ న్యూక్లియర్ డీల్ ఏదైతే అమెరికాతో జరిగిందో రెండు వేల ఎనిమిదవ సంవత్సరం అనుకుంటా. యాక్చువల్గా ఏంటంటే మన న్యూక్లియర్ పవర్ కాంప్లెక్సెస్ ఉంటాయి కదా, అక్కడ అమెరికా నుంచి చాలా సహాయం అందాలి టెక్నాలజీకి. కానీ అమెరికా వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ ట్రీటీ అని ఉంటది, దాని మీద సైన్ చేస్తే తప్ప వాళ్ళు సహాయానికి ఒప్పుకోరు. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు, అప్పుడు జార్జ్ బుష్ గారు అక్కడ అధ్యక్షులుగా ఉండేవారు. కాబట్టి తన ఇంటర్నేషనల్ ఫేమ్ను ఉపయోగించి మన్మోహన్ సింగ్ గారు ఏం చేశారంటే ఆ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ సైన్ చేయకుండానే ఈ దీన్ని ఈ న్యూక్లియర్ డీల్ ని సీల్ చేశారు. ఆ టైంలో చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే మన తటస్థ ధోరణి నుంచి అమెరికాకు దగ్గరగా వెళుతోంది భారతదేశం అన్నది. ఎందుకంటే అంతకు ముందు ప్రభుత్వాలు తీసుకుంటే అవన్నీ కూడా తటస్థ ధోరణి అవలంబించాయి, నాన్ అలైన్మెంట్. కానీ ఈ చర్య వల్ల భారతదేశం అమెరికాకు దగ్గర అవుతుంది, దానివల్ల మనకు రష్యా నుంచి ఈ విధమైన సహకారం ఉండదేమో అన్న భావాలు వ్యక్తం చేసినా కూడా ఫైనల్ గా నో కాన్ఫిడెన్స్ మోషన్ కూడా పెట్టడం జరిగింది అప్పుడు పార్లమెంట్ లో. అయినా కూడా దాన్ని గెలిచారు ఆయన.
ఓకే
ఈ విధంగా మీరు చూసుకుంటే ఫారిన్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో భారతదేశానికి ప్రపంచంలో ఉన్న ఖ్యాతి ఆయన టర్మ్ లో ఈ విధంగా పెరిగింది. అంటే జపాన్కి దగ్గరగా రావడం, యుఎస్ తో ఈ న్యూక్లియర్ ఈ ఈ సివిల్ న్యూక్లియర్ డీల్ ఒకటి ఫైనలైజ్ చేసుకోవడం, వీటి వల్ల భారతదేశానికి తర్వాత ఇక్కడ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. సో సెకండ్ టెన్యూర్కి వచ్చేసరికి టూ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి ఏమైందంటే ముఖ్యంగా చాలా స్కామ్స్ జరిగాయి ఆ టైంలో.
ఓకే అవును
ముఖ్యంగా అందులో చూసుకుంటే టూ జీ స్కామ్ ఒకటి, తర్వాత కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ ఒకటి, తర్వాత వచ్చేసి కోల్ బ్లాక్ అలొకేషన్.
అవును
సో ఇవన్నీ కూడా ప్రధానంగా కుదిపివేసాయి.
అవును
అదే సమయంలో ఏమైందంటే ఈ అన్నా హజారే గారు ఈ యాంటీ కరప్షన్ గురించి ఢిల్లీలో ఒక పెద్ద ఆయన నిరాహార దీక్ష కూర్చున్నారు.
అవును
తర్వాత ఢిల్లీలో నిర్భయ సంఘటన జరగడం, సో ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఫైనల్ గా దేశంలోనే యాంటీ కరప్షన్ మూవ్మెంట్ ఒకటి వచ్చింది. సో ఆ సమయంలో వీరు ప్రధానమంత్రిగా ఉన్నారు. సో అప్పుడు అనేక విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. మీరు చెప్పినట్టు ఆయన తన కంట్రోల్లో లేదు, లేకుంటే బయటి వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు, ఆ కాంగ్రెస్ పార్టీ దీన్ని కంట్రోల్ చేస్తుంది, ఈ విధమైన
అవును sonia gandhi గారు కంట్రోల్ చేస్తున్నారు అని చెప్పి.
విమర్శలను ఆయన ఎదుర్కొన్నారు. యాక్చువల్గా రెండు వేల పదమూడులో చూసుకుంటే ఒక చట్టం తెచ్చే ప్రయత్నం చేశారు వీళ్ళు, ఒక బిల్లు. ఆ బిల్లు ఏమైందంటే అంతకుముందు ఎవరైనా ఎలక్షన్ లో వాళ్లకు కన్విక్షన్ వస్తే వాళ్ళను ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలని చెప్పేసి లిల్లీ థామస్ జడ్జిమెంట్ లో సుప్రీంకోర్టు చెప్పింది.
యా
అంటే అంతకుముందు ఎలాగుందంటే మీకు శిక్ష పడితే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అప్పీల్ గా ఉంటే మీరు ఆ పదవిలో కొనసాగొచ్చు. కానీ లిల్లీ థామస్ జడ్జిమెంట్ లో రెండు వేల పదమూడులో ఏం చెప్పారంటే సుప్రీంకోర్టు, సపోజ్ ఈ రోజు శిక్ష పడితే మరుసటి రోజు నుంచి వాళ్ళు ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను ఉండడానికి అర్హులు కాదు, అంటే మీరు అప్పీల్కి వెళ్ళినా కూడా.
ఓకే, అదే యాక్చువల్గా ఈ విషయాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను అనుకుంటా. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై ఏడున Rahul Gandhi గారు ప్రెస్ మీట్కి వచ్చి ఈ ఆర్డినెన్స్ కాపీలని ఏదైతే కాపీలను చింపేశారు, ప్రెస్ మీట్లోనే చింపేశారు.
ఎస్, ఆయన చింపేశారు, కాపీలను చింపేశారు. అవును, ఎస్.
అంటే మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బాహాటంగానే ఆయన కుండబద్దలు కొట్టినట్టు వ్యతిరేకించారు. ఇది ఆయనకు అవమానం అన్నట్టుగానే మనం భావించాలా?
యా, అంటే ఏమవుతుందంటే ఎక్కడైతే ఈ విధంగా పారదర్శకత గురించి ఒకసారి వైపు మాట్లాడుతూ మరి కళంకిత ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడితే వాళ్ళకి ఇంకా కూడా శిక్ష పడినా కూడా వాళ్ళు కంటిన్యూ అయ్యేటట్టు చేయడం అన్నది గుడ్ గవర్నెన్స్ కాదు. ఎందుకంటే అప్పటికే ఆల్రెడీ యాంటీ కరప్షన్ మూవ్మెంట్ గొప్పగా జరుగుతోంది దేశంలో. ఈ సమయంలో ఈ విధమైన బిల్లు ప్రవేశపెట్టడం అన్నది కాదని చెప్పేసి ఆయన చింపేశారు ఆ బిల్లు ప్రెస్ కాన్ఫరెన్స్ లోనే మీరు చెప్పినట్టు. సో ఆ విధంగా చేసి జనవరి రెండు వేల పద్నాలుగులో ఆయన ఇక బయటికి వచ్చేసి ఎలక్షన్స్కి వెళ్ళారు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, నా ఈ సెకండ్ టెన్యూర్ లో చాలా మంది మీడియా కానీ మిగతా వాళ్ళు కానీ నా గురించి ఈ విధంగా మాట్లాడారు, at least history will be kinder to me అని చెప్పారు ఆయన. History will be kinder to me అంటే చరిత్ర ఎప్పుడు కూడా నా పట్ల దయతో ఉంటుందని ఆయన ఆశాభావాన్ని ఆ రోజు వ్యక్తం చేశారు.
అంటే ఒప్పుకున్నట్టేనంటారా?
కాబట్టి
ఆ సెకండ్ టర్మ్లో నేను అనుకున్నంతగా
ఆయన జరిగినట్టు ఆయన అన్నట్టే కదా మరి.
ఒప్పుకున్నారు అంతేగా.
కానీ ఆయన పర్సనల్ ఇంటిగ్రిటీలో ఎక్కడా కూడా ఎవరు చేయలేదు, కానీ టోటల్ సిస్టమ్ ఈ విధంగా తయారైంది అన్నది చర్చ జరిగింది
హీఈస్ రెస్పాన్సిబుల్ బేసిక్గా ఆ చైర్లో కూర్చున్నా he is response he was responsible.
అంతే కదా. కాబట్టి history will be kinder to me అని ఆయన చెప్పి ఆయన విరమించడం జరిగింది ఈ విధంగా. ఎందుకంటే ఆయన పర్సనల్ ఇంటిగ్రిటీ కూడా ఒకసారి మాట్లాడుకోవాలంటే ఖుష్వంత్ సింగ్ గారు ఒక చోట రాస్తారు. యాక్చువల్గా ఏమవుతుందంటే నైన్టీన్ నైన్టీ సిక్స్ ఎలక్షన్స్ లో ఓడిపోతారు వీళ్ళు, ఎందుకంటే ఆయన రాజ్యసభలో ఉండేవారు ఎంపీగా. కాబట్టి తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఆయన్ని సౌత్ ఢిల్లీ నుంచి పోటీ చేయించారు లోక్సభకి. ఇంతకు ముందు చూస్తే ఎప్పుడు కూడా మన్మోహన్ సింగ్ గారు రాజ్యసభ మెంబర్ గానే ఉండేవారు. మొట్టమొదటిసారిగా ఆయన నైన్టీ నైన్ లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సౌత్ ఢిల్లీ నుంచి కాంగ్రెస్ క్యాండిడేట్ గా ఎంపీ క్యాండిడేట్ గా నిలబడితే ఆయన వికే మల్హోత్రా గారి చేతిలో ఓడిపోయారు. అప్పుడు ఈయన ఖుష్వంత్ సింగ్ గారు ఒక పుస్తకంలో రాస్తారు, ఒకరోజు మన్మోహన్ సింగ్ గారు మా ఇంటికి వచ్చి కొద్దిగా డబ్బులు నాకు రిటర్న్ చేశారు. అంటే నేను ఎలక్షన్ లో ఖర్చు కోసం కొంత డబ్బు మీ దగ్గర నుంచి తీసుకున్నాను, ఆ డబ్బు నేను ఖర్చు పెట్టలేదు, కాబట్టి నేను అది మీకు రిటర్న్ చేస్తున్నాను అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఆయన అదే అంటాడు, ఒక దేశ ఆర్థిక మంత్రి ఈ విధంగా నా దగ్గర తీసుకున్న అప్పును తిరిగి ఇవ్వడానికి రావడం అన్నది నేను ఎక్కడా చూడలేదు, ఇది నేర్చుకోవాలి అందరూ అన్నది, రాజకీయ నాయకులు ఇది చూసి నేర్చుకోవాలని ఖుష్వంత్ సింగ్ గారు మాట్లాడారు.
Yes,
తర్వాత ఆయన్ని యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ కూడా అనేవారు చాలా మంది.
అవును
యాక్సిడెంటల్ యాక్చువల్గా సంజయ్ బారు గారు తీసుకుంటే ఆయన మీడియా సెక్రటరీ అనుకుంటాను, మీడియా అడ్వైజర్, ఆయన ఒక పుస్తకం కూడా రాశారు యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్.
అవునవును అవును.
అదేవిధంగా మన pv narasimha rao గారి గురించి రాసిన హాఫ్ లైన్ అనే పుస్తకం వినయ్ సీతాపతి వినయ్ సీతాపతి గారు రాసిన పుస్తకం కూడా చూస్తే అందులో మన్మోహన్ సింగ్ గారి గురించి చాలా సందర్భాల్లో అక్కడ ఉల్లేఖించారు. ఆ పుస్తకంలో అత్యధిక భాగం మీరు చూసుకుంటే అది మన్మోహన్ సింగ్ గారి గురించే కేటాయించబడింది. ఎందుకంటే ఆర్థిక సంస్కరణలు, ఆ సందర్భంగా జరిగిన చర్చలు ఇవన్నీ కూడా.
తర్వాత వాళ్ళ అమ్మాయి కూడా రాసింది ఒక పుస్తకం. ఆ మన్మోహన్ సింగ్ గారి అమ్మాయి ఒక పుస్తకం రాసింది. ఆ పుస్తకం పేరు ఏంటంటే స్ట్రిక్ట్లీ పర్సనల్, గురుశరణ్ అండ్ మన్మోహన్ అని వాళ్ళ అమ్మాయి దమాన్ సింగ్ అని ఆ అమ్మాయి రాసింది పుస్తకం. అందులో కూడా అనేక సందర్భాలు ఈ విధంగా జరిగిన విషయాలు అవన్నీ కూడా ఉల్లేఖించడం జరిగింది. కాబట్టి మన్మోహన్ సింగ్ గారి గురించి ఓవరాల్ గా తెలుసుకోవాలంటే ఈ మూడు పుస్తకాలు, accidental prime minister Sanjay Baru గారు రాసింది, ఆఫ్ లైన్ వినయ్ సీతాపతి గారు రాసింది, తర్వాత వాళ్ళ అమ్మాయి దమాన్ సింగ్ రాసిన strictly personal, strictly personal about Gursharan.
Okay
Gursharan అంటే మన్మోహన్ సింగ్ గారి ధర్మపత్ని, వారి గురించి రాసిన పుస్తకం.
అదే
కాబట్టి ఈ విధంగా ఓవరాల్ గా చూసుకుంటే ఒక సక్సెస్ఫుల్ ఆర్థిక మంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్ గా, తర్వాత గుర్తింపు, ఒక మిక్స్డ్ రికార్డు ఉన్న ప్రధానమంత్రిగా వారు ఫైనల్ గా భారతదేశానికి సేవలు అందించారు.
గుర్తుండిపోతారు ఎప్పటికీ.
కాబట్టి వారి సేవలు, పాజిటివ్ సేవలు ఏవైతే అందించారో వాటన్నింటినీ కూడా మనం పాజిటివ్ గా తీసుకుంటూ ఆయన ఆయన వల్ల ఆయన భారతదేశం యొక్క విమానాన్ని టేక్ ఆఫ్ చేయించారు నా తొంభై ఒకటి. సో ఆ విమానం ఇంకా కూడా పైకి అనేక ఎత్తులకు అది చేరుతూ వెళుతుంది మన ఆర్థిక వ్యవస్థ.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఆర్బీఐ గవర్నర్గా మన్మోహన్ సింగ్ గారు రిజైన్ చేయాల్సి వచ్చింది, మీకు బాగా గుర్తుండి ఉంటుంది. అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే ఫినాన్స్ మినిస్టర్గా ప్రణబ్ ముఖర్జీ గారు ఉన్నట్టున్నారు, వీళ్ళిద్దరికీ మధ్య వచ్చినటువంటి అభిప్రాయ భేదాల వల్ల అతను తప్పుకోవాల్సి వచ్చిందని అనుకున్నారు. కాకపోతే తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు తర్వాత రాసినటువంటి ఒక పుస్తకంలో అందులో నా ప్రమేయం ఏం లేదు, ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏది అంటే rajiv gandhi గారు తీసుకున్నటువంటి నిర్ణయం అది అని చెప్పి చెప్పారు. అంటే ఏంటి ఆ ఈ అంటే rajiv gandhi గారు తప్పించారు ఆర్బీఐ గవర్నర్గా ఇతన్ని.
అవునవును, యాక్చువల్గా మీరు చూసుకుంటే ఆయన ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్ గా కూడా ఉన్నారు. తర్వాత మీరు అన్నట్టు ఆయన eighty five to eighty seven అనుకుంటాను ఆర్బీఐ గవర్నర్ గా వారు సేవలు అందించారు.
అవును
ఆ తర్వాత వచ్చేసి మామూలుగా జనరల్ గా త్రీ ఇయర్స్ టెన్యూర్ ఉంటుంది మామూలుగా ఆర్బీఐ గవర్నర్. ఇప్పుడు సంజయ్ మల్హోత్రా గారు ఎవరైతే అపాయింట్ చేశారో వారు మా బ్యాచ్మేట్, మేమంతా కూడా నైన్టీ బ్యాచ్. ఆయన కూడా ఆయన్ని ఇప్పుడు ఆర్బీఐ ఆర్బీఐ గవర్నర్ జనరల్ గా త్రీ ఇయర్స్ అపాయింట్మెంట్ ఉంటుంది. అంటే ఫైనల్ గా ఏంటంటే that is to the discretion of the prime minister ఇది చేయడానికి.
అవును అవును
సో ఆ విధంగా వారిని ఆ సమయంలో తప్పించడం జరిగింది. అయినా కూడా ఆయనకున్న ఆ ఆర్థిక శాస్త్రంలో ఉన్న పట్టు, తర్వాత ఆయనకు మొత్తం ప్రపంచ దేశాల్లో కూడా ఆయన పని చేశారు కాబట్టి అంతర్జాతీయంగా కూడా ఆయనకు ఉన్న ఒక ఇమేజ్, ఇవి చాలా ముఖ్యమైన విషయాలు ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. కాబట్టి ఆ రంగంలో ఆయన తన స్వార్థం కాకుండా కూడా దేశ ప్రగతి కోసం ఆయన ఖచ్చితంగా ఆయనకున్న విశేషమైన జ్ఞానాన్ని ఉపయోగించారని చెప్పేసి మనం అందరం కూడా అనుకోవాలి ఆయన గురించి.
తప్పకుండా. అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు నచ్చలేదంటారా, లేకపోతే డిసగ్రీ అయ్యారా rajiv gandhi గారు అప్పట్లో, అంతేనా?
ఏంటంటే అప్పుడే rajiv gandhi గారు వచ్చారు యాక్చువల్గా eighty four eighty four October thirty first అయిన తర్వాత ఎలక్షన్స్ జరిగాయి. ఆ తర్వాత వారు ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ గా అయ్యారు ఇందిరాగాంధీ తర్వాత. ఆ టైంలో ఇంకా కూడా ఆ యంగ్ ఇది తర్వాత వీరి పాలసీస్, ఎందుకంటే వీరు చాలా కామ్గా ఉంటారు మామూలుగా. ఈ మన్మోహన్ సింగ్ గారు పెద్దగా మాట్లాడకపోవడం ఇలాంటివన్నీ కూడా, అంటే మేబీ ఆ టైంలో ఏ విధమైన అది కొద్దిగా దాన్ని ఇన్డెప్త్ చదవాలి, దాని గురించి యాక్చువల్గా ఏం జరిగింది ఆ టైంలో అన్నది. సో అయినా కూడా సబ్సిక్వెంట్ గా వారు సేవలు అందిస్తూనే ఉన్నారు. ఆర్బీఐ గవర్నర్ గా వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన యూజీసీ చైర్మన్ గా కూడా ఉండేవారు. ఆ తర్వాత డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్, అది కూడా rajiv gandhi గారికి pv narasimha rao గారు చెప్పి ఆయన తీసుకోవడం జరిగింది. సో ఆ విధంగా అక్కడ కాకుండా ఇక్కడ ఆయన కంటిన్యూ అయ్యారు. సో ఆ విధమైన పరిస్థితిలో ఆయన, ఎందుకంటే రాజకీయ రంగంలో కొన్ని కొన్ని నిర్ణయాలు కొన్ని కొన్ని చోట్ల తీసుకునే సందర్భాలు కూడా ఉంటాయి మనకి.
అవును అవును
కాబట్టి ఆ సందర్భాల్లో ఆయన ఆయన ఎక్కడా కూడా తన డిసెంట్ కానీ ఈ విధంగా ఏదైనా వ్యతిరేకత కానీ ఎక్కడ కూడా వ్యక్తం చేసే మనిషి కాదు.
అవును అవును
చాలా గుమ్మనంగా ఉండి తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయే ఒక దార్శనికుడు ఆయన. Is a professional, thorough professional. కాబట్టి అది మనం నేర్చుకోవాల్సిన అంశం ఆయన.
ఓకే లక్ష్మీనారాయణ గారు, thank you very much. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ గారి కుటుంబ సభ్యులకు ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే అతని ఆత్మకు శాంతి చేకూరాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ధన్యవాదాలు. Thank you so much. ఇది వాళ్టి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయండి. ఇంతవరకు ఎన్హెచ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.